నమస్తే, welcome to three T T V news.
Jadcherla municipality పరిధిలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఎంప్లాయీస్ కాలనీలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి మాతృమూర్తి శ్రీమతి శశికళారెడ్డి, ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ శ్రీ కోట్ల ప్రశాంత్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు శ్రీ గంటా వంశీధర్ రెడ్డి హాజరయ్యారు. ముగ్గుల పోటీలలో ప్రథమ బహుమతి మానస అనురాధ, ద్వితీయ బహుమతి చంద్రకళ భువనవాణి, తృతీయ బహుమతి ప్రేమలత హరియలు పొందారు. కాలనీకి ఎమ్మెల్యే గారు అందించిన క్రికెట్ కిట్ను వారి మాతృమూర్తి శశికళారెడ్డి గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. వాలీబాల్ కిట్ను బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ నాగరాజు గారు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ బండారి రాజేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి మల్లెపల్లి వంశీధర్ రెడ్డి, సాంస్కృతిక కార్యదర్శి భాస్కర్ యలకంటి, కోశాధికారి రత్నశేఖర్, గంటా వెంకటేశ్వర రెడ్డి, గంటా మోహన్ రెడ్డి, సిత్తరోజు మురళి, జానకి రాములు గౌడ్, సూగురప్ప తదితరులు పాల్గొన్నారు.
బాక్స్ నెంబర్ తొమ్మిది third prize, box number second prize, box number six first prize. First Aruna and Yashasvi, Aruna and Yashasvi అడిగి ఉండాలి. కమ్ ఫాస్ట్, రండి రండి, ఇద్దరు రావాలి. అరే ఇక్కడ రారా, రామలేవు అమ్మా లక్ష్మి అండ్ ఈ రామ ఫాస్ట్ చేయమని చెప్పినా కదా. తర్వాత next Tirupatamma and Lakshmi and Lakshmi వచ్చేదా? నెక్స్ట్ అడిగి ఉండండి, రావాలి. రాండి రాండి అమ్మా, రాలే కదా, రాండి అమ్మా. Padmavathi and Lavanya, next Prabhavathi and Deepa. ఫేసే మారింది, పేరు కాదు. ఈనాటి.
మమ్మీ
అందరింటికి అమ్మాడు.
నాకు చాలా సంతోషం అనిపించింది. ఎక్కడా లేదు వీళ్ళంతా అన్యోన్యంగా ఉంటారు అందరూ కలిసి, పిల్లలు పెద్దలు అందరూ. అందుకని నాకు నన్ను పిలవగానే వంశీ వాళ్ళు చిన్న ఆయన బాబాయ్ పిలిస్తే నేను ఎంబడే వస్తానని చెప్పి వచ్చిన. నాకు బాగలేకున్నా కానీ వచ్చినాను నేను. అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది. వీళ్ళు కలిసిమెలిసి ఉంటారు, మీరు అట్లా ఎక్కడా ఉండరు ఇంత మాదిరిగా. కానీ ఈరోజు ఎవరు తక్కువ ఉన్నారు. ఆ రోజు చాలా బాగుండే, అందరూ పండుగకు పోయినట్టున్నారు. అందరూ ఉంటే ఇంకా బాగుంటుండే. మీరు ఇట్లా అన్యోన్యంగా ఉన్నందుకే మీకు ఇంత బాగుంది కాలనీ. మీరంతా ఇట్లున్న ఉంటేనే బాగుంటుంది కాలనీలన్నీ కూడా, ఏ కూడా బాగుపడతాయి కూడా, అడగడానికి కూడా మీకు బాగుంటుంది. మీకు ఏది అవసరం ఉన్నా ఏది కావాలన్నా కానీ నన్ను అడగొచ్చు. మీరు మీరు ఫోన్ చేసి ఒక్క మాట మాట్లాడినా ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పండి, నేను ఏదైనా చేస్తాను. కంపౌండ్ వాళ్ళు అడిగిండ్రు, అది ఎమ్మెల్యే గారికి కూడా నేను చెప్పి నేను మీకు చేయిస్తాను. నేను కంపౌండ్ వాళ్ళు తప్పగా నేను కట్టించేటట్టు చూస్తాను. నేను మీ దీనికి పిలిచినందుకు నీకు మాకు ధన్యవాదాలు. నాకు చాలా సంతోషంగా ఉంది, అందరం కలిసినాము. ఇక ఎవరికి ప్రైజ్ వస్తుందో వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్పి పోతాను.
ఉత్సవాల్లో భాగంగా మరి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తున్న ముగ్గుల కార్యక్రమాల్లో గతంలో కూడా పాల్గొన్నాను. మరి ఇప్పుడు కూడా ఇన్వైట్ చేసినటువంటి కాలనీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు అనిరుద్ రెడ్డి గారి తల్లి శశికళ రెడ్డి గారికి, మరి సాహితీ రెడ్డి గారికి, మరి వంశీధర్ రెడ్డి గారికి, కాలనీ పెద్దలు రాజేష్ అన్న గారికి, మోహన్ అంకుల్ గారికి, మరి నరసింహ సార్ గారికి, గంటా వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు సరే పొలిటికల్గా వేదిక కాదన్నప్పటికీ ఉత్సవాల్లో వచ్చినాం అందరం కూడా. ఈ సంప్రదాయాన్ని మీరు ఏ పండుగ చేసినా కూడా ఇక్కడ పండగ శోభ కనిపిస్తుంటుంది. వినాయక చవితి అయితేనేంటి, మరి సంక్రాంతి అయితేనేమి, మరి బతుకమ్మ అయితేనేమి, ఏ పండుగ చూసినా కూడా గతంలో విద్యానగర్లో ఏ పండుగ చేసినా కూడా అందరికీ అక్కడ నుంచి ఇన్స్పిరేషన్ అన్నట్టు ఉంటుండే. ఇప్పుడు అందరికి కూడా ఇది ఒక రోల్ మోడల్ లాగా తయారైంది. మరి దాని వెంబడి ఈ కాలనీ పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా, పాలిటిక్స్కి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు. మరి మీ మా వంతుగా మీకు సహకరించి నేను కౌన్సిలర్ అయిన వెంబడే ఇక్కడ ఆ సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మిషన్ భగీరథ వాటర్ కానీ అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా మూడా ఫండ్ల ఆల్రెడీ పెట్టి ఉన్నది. కాకపోతే దీన్ని టెండర్ అయ్యి మనకు అగ్రిమెంట్ అయ్యేది ప్రాసెస్ పెండింగ్లో ఉంది. మరి కొత్త ఎమ్మెల్యే గారి సహకారంతో మరి మున్సిపల్ బాడీలో తొందరలోనే మీటింగ్ అయితే ఆ మీటింగ్లో కూడా ఈ వర్క్ విషయంలో నేను మాట్లాడి పెట్టించే ప్రయత్నం చేస్తాను. మరి అంతేకాకుండా మీరందరూ నా పైన చూపిస్తున్న ప్రేమ.
ఇంతకు ముందుకు బతుకమ్మ సంబరాలలో కూడా చూసాము, చాలా బాగా చేశారు అసలు కాలనీలో, కాలనీ వాసులు. ఈవెన్ వినాయక చవితిలో కూడా లడ్డు వేలం వేయాలన్నా ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి అది చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఒక విలేజ్ వాతావరణం అనేది ఈ కాలనీలోనే కనిపిస్తుంటుంది. నేను ఈ వార్డుకు చెందిన ఆమె కనుక నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంటుంది. అందరూ ఒక రకమైన బంధువుల్లాగా వినాయక చవితి రోజు అందరు కలిసి భోజనాలు చేసుకోవడం కానీ చాలా చాలా మంచిగా ఆనందంగా అనిపిస్తుంటుంది. ఇక్కడ ఇక్కడ నన్ను పిలవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ముగ్గులు వేసుకోవడము అందరూ కాలనీ వాసులు. నేను ముందే అనుకోలేదు ఈ కాలనీకి సపరేట్గా కూడా పెడదాం అనుకున్నింటి, కానీ టైం లేక పెట్టలేకపోయాను. నెక్స్ట్ టైం పెడతాం మేడం కంపల్సరీగా. ఇక్కడికి ఇంకా అందరూ నాకు తెలిసి కొంతమంది పండగకి వెళ్ళిపోయి ఉండొచ్చు, కొంచెం తక్కువ అనిపిస్తున్నారు. కాకపోతే ఇంత మంచిగా రావడము చాలా చాలా సంతోషం.
శ్రీ అనిరుడ్డి గారి సత్యమ మాతృమూర్తి గారు ఇక్కడికి వచ్చి మనకు హామీ ఇవ్వడం చాలా సంతోషదాయకం. ఇలా సహాయ సహకారాలు ఎల్లవేళలా అందరివి మాకు ఉండాలని చెప్పేసి మేము కాలనీ పక్షాన మేము కోరుకుంటున్నాం. మాకు రాజకీయాలు లేవు, మాకు అభివృద్ధి కావాలి, అది మాకు అభివృద్ధి మంత్రము. అందరికీ కూడా మేము అండగా ఉంటాం, మీరు కూడా మాకు చేదోడు వాదోడు.
అధ్యక్షురాలు, జడ్చర్ల అధ్యక్షురాలు సాహితీ రెడ్డి గారికి, అందరికీ ఇక్కడ ఉన్నటువంటి వేదికకు వచ్చినటువంటి జడ్జెస్కి, అందరికీ కాలనీలో మా ప్రధాన అధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. మనము ఈ ముగ్గుల పోటీ సందర్భ ఈ ముగ్గుల పోటీ గురించి చెప్పుకోవాలంటే నిజంగా ముగ్గులు అనేటివి మన సాంప్రదాయంలోనే ఒక భాగం. అది ముగ్గులు అనేటివి మనము ప్రతిరోజు మన హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు మనం ఇంట్లో దీపాన్ని ముట్టించుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని ఇంట్లో లక్ష్మీ దేవతను మనము ఇంట్లోకి పిలుచుకుంటాము. ఇది మన ఒక గొప్ప సాంప్రదాయం మనది. ఇటువంటి ఈ సాంప్రదాయానికి మనము ఎప్పుడు కూడా ఈ కాలనీలో మా పెద్దలు మరి భాస్కర్ గారు కానీ రత్నశేఖర్ గారు కానీ ఎప్పుడు కూడా మాకు వీళ్ళు ఎప్పుడు చెప్తా ఉంటారు, మాకు ఈ సాంప్రదాయాల గురించి మాకు తెలియదు నిజంగా.
సో ఈ కార్యక్రమానికి మనం పిలిచిన వెంటనే మరి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారి మాతృమూర్తి వారికి వందనాలు. అదేవిధంగా మన వార్డు కౌన్సిలర్ శ్రీ ప్రశాంత్ రెడ్డి గారికి మరి పిలిచిన వెంటనే వారి కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా శివకుమార్ గారికి, అదేవిధంగా నాగరాజు గారికి మరియు మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. అయితే ఈరోజు కొత్తగా జడ్జిలు ఉండాలి, గతంలో జరిగినటువంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా మరి ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ఉండడం కొరకు మరి కొత్తగా జడ్జిలను తీసుకోవడం జరిగింది. సో దాదాపు మధ్యాహ్నం నుంచి మనం ఉదయం నుంచి చాలామందిని ప్రయత్నం చేశాము, కానీ అడిగిన వెంటనే మనకు జడ్జిగా వ్యవహరించడానికి అవకాశము మా ఆహ్వానాన్ని మంచి మన్నించి ఈ కార్యక్రమాన్ని జడ్జిగా విచ్చేసినటువంటి బాలమణి మేడం గారు, ప్రముఖ ఎన్జిఓ సభ్యులు, వాళ్ళు అధ్యక్షురాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారు ఇలా ఈ బాలమణి మేడం గారిని పిలవడంలో మనకు సహకరించిన త్రీ టీ టీవీ వ్యవస్థాపకులు చెన్నయ్య గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి మాట్లాడి మనకు బాలమణి మేడం గారిని జడ్జిగా మనకు అరేంజ్ చేయడం జరిగింది. Thank you Chennaiah గారు. అదేవిధంగా విద్యులత మేడం గారికి ఆమె కూడా మరి ఫోన్ చేసిన వెంబడే తప్పకుండా వస్తా అని చెప్పారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఇతర జడ్జిల కొరకు కూడా ప్రయత్నం చేశాము, సో వీలు కాలేదు. అయినప్పటికీ మరి మేడం గారు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీలత మేడం గారు టీచరు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, వీరు కూడా మరి అడిగిన వెంటనే మేడం గారు సరే సార్ నేను వస్తాను అని చెప్పారు. ఇంకొకరు కావాలా మేడం అని చెప్పాను. అనుకోకుండా వారి యొక్క సిస్టర్ కూడా మరి ఇంట్లోనే ఉన్నారు. సో అనుకోకుండా మేడం యాక్చువల్గా మేడ్చలు, కానీ ఇక్కడ వాళ్ళ సిస్టర్ వాళ్ళ దగ్గరికి వచ్చారు. మేడం మీరు మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు మాధవి మేడం గారికి, అదేవిధంగా శ్రీలత మేడం గారికి. ఎందుకంటే అనుకోకుండా మీరు ఇక్కడికి రావడము, మరి మా దగ్గర మా రంగోలీ పోటీలో మీరు జడ్జిగా వ్యవహరించినందుకు ఇదొక మీకు గుర్తుగా ఉంటుంది, మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ధన్యవాదాలు మేడం. అదేవిధంగా మరి.